నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కేంద్ర బడ్జెట్లో కీలక విషయాలు ఒక్కొక్కటి ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. అంటే గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కుదుపు కుదిపినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తాజాగా మరొకసారి తెర మీదకి వచ్చింది. ఇట్లాంటి సందర్భాల్లో బడ్జెట్ తర్వాత ఇవాళ బీజేపీ మోదీ ప్రభుత్వం ఒక కొత్త మెలిక పెట్టినటువంటి పరిస్థితి. వాస్తవానికి మోదీకి మెలికలు పెట్టడం కొత్త ఏమీ కాదు, ఇది కొత్త మెలిక. దీంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరుకున పడే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో చేసినటువంటి ప్రసంగంలో అనేక అంశాలు ఉన్నటువంటి పరిస్థితి. అందులో కేంద్రం అమలు చేసే ప్రతి ఒక్క సంస్కరణను కూడా రాష్ట్రాలు అమలు చేయాలని కోరడం మరీ ముఖ్యంగా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఫెడరల్ సెటప్లో అంతా ఒక్కటిగా ముందుకు సాగాలి అంటే ఇది సరైనటువంటి విధానం అని కేంద్రం భావిస్తుంది. ఒక 50 ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని అమలు చేయాల్సిందే అన్నది కేంద్ర మంత్రి బడ్జెట్ ప్రసంగంలో సారాంశంగా చెప్తున్నారు. అంటే ఈ చట్టాన్ని అమలు చేసినటువంటి రాష్ట్రాలకు మాత్రమే 50 ఏళ్ళు వడ్డీ లేని రుణాలు ఇస్తామని స్పష్టంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి మాట. అంటే పోటీతత్వంలో కూడినటువంటి ఫెడరలిజంలో రాష్ట్రాలకు మేలు జరిగేలా చేసేందుకు కొంత సంస్కరణలు ఖచ్చితంగా కేంద్ర మంత్రి ఆ పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. 50 ఏళ్ల పాటు వడ్డీలు లేని రుణాలు కావాలంటే కేంద్రం చేసే సంస్కరణలకు అనుమతించాల్సిందే అంటూ కూడా ఆమె పేర్కొన్నారు. ఈ క్రమంలో భూ సంబంధిత సంస్కరణలు కొంత చర్యలు తప్పనిసరిగా చేపట్టాల్సిందే అని కేంద్రం రాష్ట్రాలకు కోరుతోంది. అంటే అర్బన్ రూరల్ ఏరియాలు మొత్తం ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విషయంలో సంస్కరణలు ఉండాల్సిందే అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం. మరోవైపు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ ప్లానింగ్ అండ్ మేనేజ్మెంట్ని ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతోంది. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో భూముల వివరాలు సేకరించి వాటికి ఒక యూనిట్ నెంబర్ని ఇవ్వడం అంటే ఖచ్చితంగా భూ ఆధార్ అన్నమాట. అయితే అన్ని భూములకి తప్పనిసరి అని కూడా ఖచ్చితంగా పేర్కొంటున్నారు. అలాగే భూములకు సంబంధించినటువంటి మ్యాపులన్నీ డిజిటలైజ్ చేయాలని కూడా కేంద్రం కోరుతోంది. అంటే సబ్ డివిజన్ల వారీగా సర్వే చేపట్టాలని కూడా పేర్కొంది. ప్రస్తుతం ఎవరికి భూ యాజమాన్య హక్కులు ఉన్నాయో వాటిని నిర్ధారిస్తూ ఖచ్చితంగా ఈ సర్వే ఉండాలని పేర్కొంది. అలాగే అర్బన్ ఏరియాలో సైతం భూములకు సంబంధించినటువంటి రికార్డులను డిజిటలైజ్ చేయాలని కూడా చెప్తుంది. మరోవైపు GPS mapping కూడా చేయాలని సూచిస్తోంది. మొత్తంగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయమని దీని అర్థంగా చెప్పుకోవాలి. అందులో ఇవన్నీ కూడా పొందుపరిచినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఏపీ ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి రోజునే ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ అసెంబ్లీలో ఆమోదం తెలిపింది. మరి కేంద్రంలో ప్రభుత్వం భూ సంస్కరణల మీద ఖచ్చితమైనటువంటి వైఖరితో ఉంటోంది. ప్రతి భూమిని సర్వే చేసి పక్కాగా డిజిటలైజ్ చేయమని చెప్తోంది. లేకపోతే వడ్డీ లేని రుణాలు రావని కూడా స్పష్టంగా క్లారిటీ ఇస్తుంది. ఈ విషయంలో ఏపీలో బీజేపీ కూడా కొంత భాగస్వామిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏ విధంగా ఏ విధంగా ముందుకు సాగుతుందనేది మాత్రం ఖచ్చితంగా కొంత $1 మిలియన్ క్వశ్చన్ మిగిలే ఉంది. అయితే వాస్తవానికి సోషల్ మీడియాలో మాత్రం వైసీపీకి చెందినటువంటి కార్యకర్తలు ఎన్నికల్లో ఓట్ల కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద Chandrababu విష ప్రచారం చేశారని గతంలో అనేక సందర్భాల్లో చెప్పారు, పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. ఇప్పుడు కేంద్రం భూ సంస్కరణలు చేయాలని యాక్ట్ గురించి చెబుతోంది. ఏపీ ప్రజలకు Chandrababu మంచి చేశారా లేదంటే చెడ్డ చేశారనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోమంటున్నారు చాలామంది విశ్లేషకులు. మరి రానున్నటువంటి రోజుల్లో వైసీపీ ఏ విధంగా దీని మీద రాజకీయ చర్చ చేస్తుంది అనేది కూడా కూటమికి ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుని సమర్థించుకుంటుందో లేదో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా వాస్తవానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెద్ద ఎత్తున సంచలనం రేపింది. ఎన్నికల ముందు ఇదే ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా వైఎస్ జగన్ ఓటమికి కూడా కారకురాలుగా ఖచ్చితంగా ఈ యాక్ట్ కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి కేంద్రం ఈ విధంగా గైడ్ లైన్స్ షరతులు పెడుతున్న సందర్భంగా మరి జగన్ ఆనాడు ఎందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి పూర్తి స్థాయిలో ప్రజలకి చెప్పుకోలేకపోయాడు? మరోవైపు Chandrababu కానీ లేదంటే అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నేతగా ఆయన, మరోవైపు అప్పుడున్నటువంటి పార్టీలు అన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పెద్ద బూచిగా చూపే ఇవాళ పూర్తి స్థాయిలో జగన్ని కొంత ప్రభుత్వం దించినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రభుత్వంలోకి రాగానే ఆ రద్దును చేస్తూ అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవాళ రద్దుని సమర్థిస్తుందా ఇప్పుడున్నటువంటి ఏపీ ప్రభుత్వం? ఒకవేళ రద్దును సమర్థిస్తే 50 ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు దక్కే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఇరుక్కున్నట్టుగానే ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం ఇరుకుని పడింది. మరి భవిష్యత్తులో దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తారు, ఎట్లా సార్ట్అవుట్ చేస్తారు, మరి కేంద్రం పెట్టినటువంటి షరతుల్ని పాటిస్తారా లేదా, ఇట్లా అనేక ప్రశ్నలు కొంత మధ్యలో మెదులుతుంది. సో మీరు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి వారం మోదీ పెట్టినటువంటి మెలిక పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.